హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రావణి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఎందుకంటే కొత్త మోటార్ తీసుకున్న కొంచెం ఆనందంలో ఉన్నాను, ఏమనుకోకండి. ఎందుకు చాలా రోజుల నుంచి నీళ్ళకి మన పిగ్ ఫామ్ అని తెలుసు కదండి అందరికీ, పిగ్ ఫామ్కి ఇబ్బంది అవుతుంది. చాలా రోజుల నుంచి నీ వాటర్కి దానికి ఊరికే వేరే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవడం, మోసుకొని యూజ్ చేసుకోవడం అయినా అయిందండి. అందుకే చాలా రోజుల నుంచి అడగంగా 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 మా ఆయన మోటార్ కొనిచ్చాడు. ఆ మోటార్ని చూడండి, కొత్తది, కొత్త పైపు, కొత్త మోటార్. దాన్ని పెట్టి మా పిగ్ ఫామ్ క్లీనింగ్ చూద్దాం రండి ఎలా ఉందో. ఫస్ట్ ఇట్లా ఉంది, డర్టీ డర్టీగా ఉంది, క్లీన్ చేయలేదు. వాటర్ ఇట్లా పోతుంటే నాకు ఎంత ఇష్టమో, చాలా ఇష్టం వాటర్ అంటే, చాలా అంటే చాలా ఇష్టం. వాటర్ దగ్గర ఉంటే మనకు అసలు టైం అనేది తెలియదు. అత్తమ్మ తిడుతుంది, మామయ్య తిడతాడు, మా సార్ తిడతాడు, ఓ ఎంతసేపు ఆడతావు ఆడతావు నువ్వు ఆడుతూనే ఉంటావు, నీళ్ళు ఉంటే నీళ్ళు ఉంటే అసలు నీకు టైమే తెలియదు అది ఇది అని పెద్ద ఆర్గ్యూనే చేస్తారు. అయినా సరే నేను ఎవరి మాట వినను. మనకి ఏది నచ్చితే అది చేయడం నాకు ఇష్టం. నాకు ఏది అనిపిస్తే అదే చేస్తాను. ఏది నచ్చితే దాని గురించి ఆలోచిస్తాను, దాని గురించి ఇంట్రెస్ట్ పెడతా. అంత ఇష్టం వాటర్ అంటే చాలా. చూడండి మా పిగ్ ఫామ్ ఎట్లా ఉందో. ఇప్పుడు దీన్ని అంతా క్లీన్ చేయాలి. పిగ్గులని వాటర్ వాటర్తో కొట్టి కడగాలి. పాపం చాలా రోజుల నుంచి పైప్తో కొట్టక చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు పైప్తో ఫుల్గా క్లీన్ చేస్తాను. ఫుల్గా అంటే ఫుల్గా క్లీన్ చేస్తాను. ఎంత ఫుల్గా అంటే తెల్లగా మర్చిపోవాలి. మీరు లాస్ట్కి చూద్దరు. అలా ఫుల్గా క్లీన్ చేసి ఇందాక ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, నచ్చి చేస్తే ఏ దానికైనా సమస్య ఉండదు, ఇబ్బంది ఉండదు, ప్రాబ్లమ్స్ ఉండదు. నచ్చిందే చేయాలి. ఇది స్టార్ట్ చేసిన కాబట్టి నాకు నచ్చిందని చెప్పిన కదా, అందుకే ఫుల్ హ్యాపీగా చేస్తున్నా. ఏ ప్రాబ్లం లేదు, ఏం లేదు, ఈగో లేదు, ఇది ఎందుకు చేయాలా అనేది లేదు, అట్లా అని ఏ ప్రాబ్లం లేదు. నామోషి స్మెల్ అంటారు, అదంటారు, ఇదంటారు, ఇబ్బంది పడతారు అని అంటారు కదా, అట్లా ఏం లేదు. మనకు నచ్చింది కదా, మనం నచ్చే చేసినాం. ఏదో ఒక పని చేయాలి కదా, పని చేస్తే తప్పేముంది, చెయ్యకుండా ఉండుడు తప్పు, పని చేస్తే తప్పు కాదనేది నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. అట్లా నేను చేసేది పనే కదా, ఇది తప్పు కాదు కదా. అందుకే నామోషి వాళ్ళు చూస్తుర్రు వీళ్ళు చూస్తుర్రు చీ చా అని ఏది ఆలోచించను, చేయను, ఇంకొకరి గురించి ఆలోచించను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వీళ్ళు పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తే అక్కడనే మనం సగం టైం వేస్ట్ అవుతుంది, సగం ఎనర్జీ వేస్ట్ అవుతుంది, మైండ్ మనసు రెండు ఖరాబ్ అవుతాయి. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్క వాళ్ళ గురించి అసలు ఆలోచించనే చించను. నాకేంది, నేను ఇప్పుడు ఏం చేయాలి, నేను ఇప్పుడు ఎలా ఉండాలి, ఇప్పుడు నేను ఏం చేస్తే నాకు మంచిగా అనిపిస్తుంది, నేను ఏం చేస్తే నేను హ్యాపీగా ఉంటా, ఇలాంటివి నాకు ఇష్టం. నేను ఏం చేస్తే మా నా చుట్టూ మా అమ్మ అయినా, మా సార్ అయినా, మా నా కొడుకైనా, నా ఫ్యామిలీ ఎవరు నేను ఏం చేస్తే హ్యాపీగా ఉంటారో ఇంతవరకు ఆలోచించడం నాకు ఇష్టం. ఇంతకు మించి వేరే ఎవరి గురించి నేను ఆలోచించను, అంత టైం కూడా వేస్ట్ చేయను. మీరు కూడా అంతే, మీకు నచ్చింది ఏది నచ్చితే అది చేయండి. మీకు ఏది నచ్చిందో అది చేస్తేనే మీరు హ్యాపీగా ఉంటారు. ఎవ్వరికి నచ్చినా నచ్చకపోయినా మీరు బ్యాక్ తిరిగి చూసుకుంటే మీకు మీరు నచ్చాలి, అది నాకు ఇష్టం. అందుకే మీకు మీరు నచ్చేలా బ్రతకండి, పక్కన వాళ్ళకి నచ్చేలాగా అస్సలు బ్రతకండి. మా పెగ్గని ఎలా కడుగుతున్నానో చూడండి, ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడుగుడే నా పని. నీట్గా కడుగుతా, నీట్గా ఉంచుతా. అంత ఇవాళ వాటి అవి గలీజ్ చేస్తున్నప్పుడల్లా క్లీన్ చేసుకుంటే ఇక మనకేం పని ఉంది. ఇక నాకు సరిపోవట్లేదు. ఇంకొకటి సర్ప్రైజ్గా చెప్తా, ఇంకోటి కూడా ఉందండి నా పని, అది ఇంకో షార్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా. ఇప్పుడు చూడండి ఎంత క్లీన్ చేస్తానో, అదంతా ఎరువు అదంతా తీసేయాలి. పిగ్గులను కడుగుడు, అవి తినేటప్పుడు అయితే నేను సవ్యంగా చేసుకొని ఇస్తాను నా పని, లేకపోతే అబ్బా వాటితో అసలు ఈ వశపడదు అనుకోండి. వాటితోని ఏ చెయ్యనియవు, అటు తిరుగు అని తిరగనియ్యవు, అసలు ముందుకు అడుగే వేయనియవు. అవి తినేటప్పుడు అయితేనే మన పని మనం మంచిగా చేసుకునేటట్టు ఉంటుంది. నిమ్మలంగా ఏ టెన్షన్ లేకుండా కరుస్తాయి అది ఇది అని అస్సలు కరవయండి, మంచిగా వింటాయి, ముచ్చట పెడితే వింటాయి, మాట్లాడితే వింటాయి. మనుషులతో మాట్లాడేదానికంటే వీటితో మాట్లాడేది నయం అన్నట్లుగా మాట్లాడితే మంచిగా వింటాయి. ఇటు జరుగు అంటే అటు జరుగుతాయి, అటు జరుగు అంటే ఇటు జరుగుతాయి. చూడండి స్నానం చేపిస్తుంటే ఎట్లా వెళ్ళిపోతున్నాయి అటు ఇటు ఇటు అటు, ఒక దగ్గర నిలకడగా అసలు ఉండనే ఉండయండి. వాటర్ చిన్నపిల్లలతో కొద్దిసేపు ఆడుకున్నాను. అబ్బా వాటి అటు కొడుతుంటే అటు కొట్టిన, ఇటు కొడుతుంటే ఇటు కొట్టిన, వాటితోని మంచిగా అనిపిస్తుంది. ముందు నా టైం నేను వేస్ట్ కాకుండా చూసుకుంటున్నా చూడు, అది నాకు గర్వంగా ఉంది. టైం వేస్ట్ చేయడం అనేది చాలా పెద్ద తప్పండి. మనం చేసే ఏ పనులైనా సరే ముందు మనం టైం వేస్ట్ చేసుకోవద్దు. వన్ సెకండ్ అయినా కూడా అది ఏదో ఒక రోజు మనకు అర్థమవుతుంది. వన్ సెకండ్ ఆ రోజు ఆ వన్ సెకండ్ వేస్ట్ చేయకుండా ఉంటే ఈరోజు వేరేలాగా ఉండేటోళ్ళం కదా అనే ఫీలింగ్ అనేది చాలా తట్టుకోలేము. అందుకని టైంని అసలు వేస్టే చేయొద్దు.
టైంకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, డబ్బుకు భయపడొద్దు. ఇవి రెండు నేను చాలా గట్టిగా నమ్ముతాను. ప్రామిస్గా చెప్తున్నా, ఇవి రెండు మాత్రం ఏ నా ఎండ్ లైఫ్ వరకు నమ్ముతాను నేను. డబ్బుకు భయపడను, టైంను వేస్ట్ చేయను. అలాంటివి చాలా ఉంటాయండి, అవి చాలా యూజ్ చేసుకోవాలి. ఎప్పుడైనా వేస్ట్ చేయొద్దు. కొందరు చెప్తే మనకు వినబుద్ధి కాదు, చేయబుద్ధి కాదు. వాళ్ళు చెప్తే మనం ఎందుకు చేయాలి అని, అదే చాలా పెద్ద తప్పు. ఎప్పుడైనా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా సరే మనకు ఒక మాట చెప్పారంటే మంచి అయితే చిన్నోళ్ళు చెప్పినా చేయాలి, చెడు అయితే ఎంత పెద్ద పైనుంచి దేవుడు దిగి వచ్చినా సరే చేయొద్దు. అది నేను మంచిగా నమ్ముతాను. నాకు ఇప్పుడు మా పిగ్ ఫామ్ చూసుకోవడము ఇంకా ఉన్నాయి, వాటిని చూసుకుంటున్నా, అవి కూడా చూపెడతా మీకు కంపల్సరీ. ఇంట్లో పని ఫుల్ ఒక లైఫ్కి ఏమంటారు ఇప్పుడు గుర్తింపు అనేది ఒకరు ఇచ్చుడు కాదు, నాకు నేను గుర్తింపు ఇచ్చుకున్నా. నేను ఎలా ఉండాలో అలా ఉన్నా. నేను ఇలా ఉండాలి, నా టైం వేస్ట్ కావద్దు, నేను ఒక పని చేయాలి. పని చేయకుండా ఉంటే మాత్రం నాకు నేను నచ్చను అని నేను అనుకున్నా. అది చేస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నా. చేస్తున్నందుకు నాకు గర్వంగా ఉంది. ఈ పనా ఆ పనా చీయా గదెందుకు చేస్తుర్రు అని అవన్నీ పట్టించుకునే అంత టైం కూడా మనకు ఉండొద్దు. పక్క వాళ్ళు ఏమైనా అంటుర్రా, మనల్ని చీ అంటుర్రా, అది అంటుర్రా అని అంత టైం కూడా ఉండొద్దని చూస్తున్నా. మధ్యాహ్నం కొద్దిసేపు ఖాళీగా ఉంటున్నా, ఆ టైం కూడా ఏదైనా చేయాలా అనిపిస్తుంది. కానీ మనది విలేజ్, ఆ టైంలో ఏం చేసేటట్టు ఉండదు. రెస్ట్ తీసుకోవడం, ఒక వన్ టూ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ పిగ్స్ని చూసుకొని అటు ఇటు వాటికి ఫుడ్ వేసి మళ్ళీ ఏమైనా క్లీన్ చేసి అట్లా చేసుకుంటేనే సరిపోతుంది. అటు ఇటు చూసేలోపే టైం అయిపోతుంది. నా లైఫ్కి చాలా అనిపిస్తుంది. చూద్దాం, ఒకవేళ బాగుపడితే మాత్రం బాగుంటుంది అనిపిస్తుంది. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి మాకు కూడా. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, రోజు ఇలా ఉంచుకుంటాను. అందరికీ thanks.